దేవీ నవరాత్రుల సందర్భంగా గద్వాల పట్టణంలోని పలు దేవాలయాలలో దేవతలను ధనలక్ష్మి రూపంలో అలంకరణ చేశారు. గద్వాల శ్రీ కన్యక పరమేశ్వరి ఆలయంలో వాసవి మాతను మూడు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయలతో ధనలక్ష్మి రూపంలో అలంకరణ చేశారు. అదేవిధంగా పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో అన్నపూర్ణేశ్వరి మాతకు కోటి యాభై లక్షల రూపాయలతో ధనలక్ష్మి అలంకరణ చేశారు. దేవీ నవరాత్రుల సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తులో అమ్మవారిని దర్శించుకున్నారు.
అందరు కూడా మీ భర్త గారి పేరు చెప్పుకోండి. యజమానః నామధేయస్య తద్ధర్మపత్న్యాః.
అలంకారంలో అన్నపూర్ణాదేవి అమ్మవారికి ఈరోజు కోటి యాభై ఒక్క లక్ష రూపాయలతో అలంకరణ చేసినాము. ఈ అలంకరణలో ఈ అలంకరణలో మాకు తోడ్పాటు చేసింది శ్రీమాన్ శ్రీ ఎల్లూరి రామ్మోహన్ గారు, మా బావగారు, అలాగే శ్రీ సాయి ప్రకాష్ గారు, చిగుళ్ళపల్లి సాయి ప్రకాష్ గారు, మరి వారి బృందము ఇక్కడ మాకు ఈ దేవాలయానికి వాళ్ళు ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. ఆ సేవలో ఈరోజు ఈ అలంకారానికి ఎంతోమంది దగ్గర.